రాత్రికాల ప్రార్థన. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడవగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి, పరిశుద్ధుడా, జీవము గల దేవుడా, మీకే కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా, ఇదిగో ఈ రాత్రి సమయమున నన్ను మమ్మలను దర్శించండి. మీరు రాకడ ఆలస్యం చేసిన కొలది మా జీవితము సరిలేదో ఏమో, మేము ఇంకా సిద్ధపడవలసింది ఉన్నదేమో, మమ్మల్ని మేము పరీక్షించుకొని మీ రాకడ కొరకు సిద్ధపడుటకు మాకు సహాయము చెయ్యమని ప్రార్థిస్తున్నాను. దేవా, ఏ ఒక్కరూ విడిచిపెట్టబడకుండా ప్రతి ఒక్కరు నీ రాజ్యం వారసులగునట్లు నీ కృపలను మాపై కుమ్మరించుమని ప్రార్థిస్తూ ఉన్నాము నాయన. ఈ రాత్రి మా జీవితంలో అసాధ్యమైనవి సుసాధ్యము చెయ్యము, మా సంకెళ్ళు విడగొట్టుము, మీ కార్యములు మా ఎడల నూతన పరచుము దేవా. ఎటువంటి వారైనా, ఏ స్థితిలో ఉన్నవారైనా ఈ రాత్రి యేసుక్రీస్తు నామములో మేలు కర్ముగా మార్చుము నాయన. అసాధ్యమైనవి అన్ని ఈ క్షణమే యేసు నామములో సుసాధ్యము చెయ్యమని ప్రార్థిస్తూ ఉన్నాము. సర్వశక్తిమంతుడవైన దేవా, జీవితమనే బహుమానమును బట్టి నీకు కృతజ్ఞతలు. నా జీవితములో, నా కుటుంబములో, నా బాధలు, పరీక్షలలో నీ సన్నిధి భాగ్యము బట్టి కూడా నీకు కృతజ్ఞతలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. తండ్రి, నువ్వు ఎప్పుడు నా ఎడల నమ్మకంగా ఉన్నావని, ఇంకా లోతైన ప్రేమ, సహనము, అవగాహనముతో నన్ను చూస్తున్నావని నేను నమ్ముచూ ఉన్నాను. దయచేసి నన్ను క్షమించు ప్రభువా, మమ్ము క్షమించు ప్రభువా. ఎందుకంటే మేము సందేహాన్ని, భయాన్ని, కోపాన్ని నాలో మాలో ఉండనిస్తూ నా జీవితంలో నీ దయ పైన, నీ సన్నిధి పైన ఆధారపడటము కంటే నా ప్రయత్నాలపైనే నేను ఎక్కువగా ఆధారపడిన సమయాలు ఉన్నాయి దేవా. కాబట్టి తండ్రి దేవా, నన్ను నీకు దగ్గరగా ఉంచమని ప్రార్థిస్తూ ఉన్నాము. నన్ను విడిచిపెట్టగా నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాము. భరోసా కలిగించే నీ ప్రేమతో నన్ను నిశ్చలముగా, క్షేమముగా ఉంచు ప్రభువా. అలాగే నీ దివ్యమైన వెలుగుతో, స్వస్థతలతో, ధైర్యముతో నింపి నా ఆత్మను ఆశీర్వదించి, తద్వారా నేను నా మార్గములో వచ్చే సవాళ్లను ఎదుర్కొని పరీక్షించుకోగలుగుతాను. దేవా, నా కుటుంబాన్ని, నా స్నేహితులను అన్ని వేళలో ఆశీర్వదించుము దేవా. అయ్యా, సకల కీడులో నుండి, చెడిపోయే మార్గము నుండి, చెడు స్నేహితుల నుండి నన్ను కాపాడండి ప్లీజ్. నా కుడి ప్రక్కన నాకు నీడగా ఉండి అలసటలోను ఆపదలలోను విశ్రాంతిని ఉపశమనమును అనుగ్రహించండి నాయనా. పాపపు తలంపుల నుండి, శారీరక రోగాల నుండి, మరణ భయము నుండి మమ్మలను కాపాడండి ప్రభువా. ఎంతమంది మనుషులు మాతో ఉన్నా ఏమీ చేయలేరు, కానీ మీరు ఒక్కరు ఉంటే చాలు, అన్నిటిలో మాకు విజయమే దేవా. ఎల్లప్పుడూ మాకు తోడుగా ఉండి ఎన్నడూ మా చెయ్యి విడవద్దని బ్రతిమిలాడుకుంటూ ఆపదలో మమ్ములను ఆదుకునే అద్వితీయ దేవుడైన దేవా మీకు స్తోత్రము చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు, ముఖ్యముగా యవ్వనస్తులు, శరీర కోరికలను జయించలేక, సాతాను శోధనలను ఎదిరించలేక వాటిలో పడిపోతూ ఉన్నారు, పాడైపోతూ ఉన్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి దినము ప్రార్థన చేసుకుంటూ వాక్యం అనే ఖడ్గాన్ని చేత పట్టుకొని, ఆశా నిగ్రహాన్ని ఆచరణలో పెట్టుకొని, అపవాదిని ఎదిరించి అన్ని విషయాలలో పరిశుద్ధముగా జీవించేలా సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను దేవా. పాపము చెయ్యాలని అనిపించుకున్నను, పరిశుద్ధంగా బ్రతకాలనే ఆశ కలిగి ఉన్నను, ఆచరణలో పెట్టలేని బలహీనులను బలవంతుడైన దేవా మీరే బలపరిచి స్థిరపరచమని వేడుకుంటూ మా సహాయకుడు అయిన మీకు కృతజ్ఞతా స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. మా జీవితంలో అద్భుతాలు ఆశ్చర్య కార్యములు చేస్తున్న తండ్రి మీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. దేవా, ఈరోజు మా జీవన విధానంలో మాకు తోడుగా ఉండి మమ్మల్ని కాచి కాపాడిన తండ్రి మీకే వందనములు, నీకే స్తుతులు స్తోత్రములు దేవా. తండ్రి, ఈ దినమంతా మా ఆరోగ్యములోను, మా చేతి పనుల్లోనూ, ప్రతి అవసరములోనూ మాకు తోడుగా ఉండి కడవరి దినములో మమ్ములని నీ రెక్కల క్రింద కాచి కాపాడిన దేవా మీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము దేవా. ఈ రాత్రి సమయములో నీ చల్లని నీడలో మమ్ములను, మా ఆత్మీయులను, మా చుట్టుప్రక్కల వాళ్ళను, మా స్నేహితులను, కుటుంబములను, వారి ఆత్మీయ జీవితములను కాచి కాపాడి దీవించి రక్షించము తండ్రి. దేవా, ఎన్నిక లేని మాకు ఏ మీ చిత్తమైతే మరి యొక్క నూతన శ్రేష్టమైన దినమును వేకువనే లేచి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే మహిమపరిచే భాగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నా. దేవా, మా కుటుంబంలో ప్రతి ఒక్కరికి పరిపూర్ణ రక్షణానందము కలగజేసి మీ నిత్య రాజ్య బిడ్డలుగా ఉండులాగున దీవించి ఆశీర్వదించుము అని మా ప్రార్థనని మా ప్రభునకు రక్షకుడైన నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి బ్రతిమలాడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవా, ఇదిగో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరు ఏ సమస్యలో ఉన్నారో, ఏ ఆటంకంలో ఉన్నారో, ఏ ఆర్థికంగా ఉన్నారో, ఏ అయా రోగంతో ఉన్నారో ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని, బలపరచమని, భుజము తట్టుమని, వారి కొరకు నూతనమైన మంచి రోజులు, మంచి మార్గాలు, మంచి భవిష్యత్తు కలగజేసి గొప్పగా దీవించి ఆశీర్వదించమని మమ్మల్ని మీ చేతి అప్పగిస్తూ, దేవా ఈరోజు తండ్రి సాయంకాలంలో ప్రభా ఎవరైతే మంచం మీద పడి ఉన్నారో, ఎవరైతే డ్రగ్స్కు ప్రభా బానిసై ఉన్నారో, ఎవరైతే తండ్రి అయ్యా యాక్సిడెంట్లో బలి అయి హాస్పిటల్లో ఉన్నారో అట్టి వారిని దర్శించండి, అట్టి వారిని దీవించండి, అద్భుతంగా స్వస్థపరచండి. మీరు వారితో మాట్లాడండి. ఎవరైతే ప్రభా వ్యాపారం దివాలా చేయబడి అయ్యా ఇది అంతా అయిపోయింది అని చెప్పి దిగులు పడుతున్నారో మరలా వారిని బలపరచండి. దేవా ఇదిగో ఎవరైతే ప్రభా ఇదిగో అయ్యా పోగొట్టుకొని ఏడుస్తున్నారో, అది డబ్బు పోగొట్టుకొని, ఇల్లు పోగొట్టుకొని, భార్యని పోగొట్టుకొని, పిల్లలను పోగొట్టుకొని ఎంతమంది దేవా ఏడుస్తున్నారో అట్టి వారిని నీ నామంలో బలపరచండి. అట్టి వారిని కోల్పోయినవన్నీ మరలా తిరిగి దయచెయ్యమని ప్రార్థిస్తున్నాను దేవా. అయ్యా నేను బ్రతిమిలాడుచున్నాను, అయ్యా మీరు సహాయము చేయమని ప్రార్థిస్తూ నాయన మా ప్రార్థనకు సమాధానం దయచేస్తావని, విశ్వాస సంబంధమైన ప్రార్థన గొప్ప కార్యం జరిగిస్తుందని, రోగిని స్వస్థపరుస్తుందని నమ్ముచు అయ్యా ఇది ప్రార్థన ప్రతి ఒక్కరికి దీవెనకరంగా మార్చమని, నమ్ముట నీ వల్లనైతే నమ్మిన ప్రతి ఒక్కరు సాధ్యమన్నారు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు నమ్మినట్లయితే అయ్యా ప్రతి విషయంలో ప్రతి దానిలో సాధ్యపరచమని, చక్కని సమాధానమును అయ్యా దయచేయమని అయ్యా ఇదిగో మీ చేతికి అప్పగిస్తాం. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. Thank you.